హాయ్ అండి, నమస్తే అండి. నేను నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఇది మా అబ్బాయి వాళ్ళ ఇంటి ముందు ఇలా ఉంటుందండి. ఇంకా నేను ఓన్లీ వన్ డే అండి ఇక్కడ ఉండేది. తర్వాత మా పాప దగ్గరికి అట్లాంటా వెళ్తున్నాను. బాధగా ఉంది కానీ వెళ్ళాలి, మా అమ్మాయి దగ్గరికి కూడా వెళ్ళాలి కదండి. మీకు ఈ చుట్టూ ఇదంతా సెంటరీ చూపించాలనిపిస్తుందండి నాకు. చాలా బాగుంటుందండి వ్యూ, చాలా బాగుంటుందండి. మా అబ్బాయి వాళ్ళ ఇంటికి చాలా అందంగా కన్ ఉంటుంది చూడటానికి. ఇక్కడ పోయిన సమ్మర్లో ఇక్కడ మొక్కలు పెట్టారండి, కమిటీ వాళ్ళే పెట్టారు. కానీ ఇట్లాంటి మొక్కలు మూడు మా పిల్లలు ఇక్కడ సమ్మర్లో లేకపోవటం వల్ల చ చనిపోయినాయి. ఆ మొక్క తీయడానికే బోల్డు ఖర్చు అవుతుందంట, తీసి మళ్ళీ పెడతానికి. మరి రేపు వర్షాకాలం పెట్టాలి, ఖర్చుతో కూడిన పని అంటండి ఇవన్నీ. చూడటానికి చాలా బాగుంటుంది అమెరికా, కానీ ఇక్కడ ఉండే కష్టాలు, ఇక్కడుండే ఇవి ఇక్కడ ఉంటాయి. మన ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళకేమి అమెరికాలో ఉన్నారు పిల్లలు వాళ్ళకేమి అంటారు. ఇక్కడ ఈ పిల్లలు బాధలు చూస్తున్నా, ఈ పిల్లలు జాబులు కానీ వీసా ప్రాబ్లమ్స్ కానీ చూస్తుంటే అబ్బా ఎందుకు వీళ్ళు ఇక్కడికి వచ్చి ఉండటం, మన ఇండియా వస్తే బాగుండు అని అనిపిస్తుంది. నాకు పిల్లలు ఇండియా వస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. చూడాలి ఏం జరిగిద్దో కొన్ని సంవత్సరాలు ఆగితే. ఉంటానండి.